ప్రభుత్వం గాంజాయి రవాణాను ముమూలించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని చర్యలు చేపడుతున్నందున వాటిలో భాగంగా రైలు మార్గం ద్వారా ఒరిస్సా రాష్ట్రం నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలకు గాంజాయి అక్రమంగా చేస్తున్నందున ఆర్పీఎఫ్ సిబ్బంది ఆర్పీఎఫ్ వారి సమన్వయంతో అన్ని రైల్వే స్టేషన్స్ లో కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయబడి ఆ ప్రత్యేకమైన నిఘా ఈ రోజు ఉదయమో కళాసా ఆర్టీఎఫ్ ఎక్సై గారు బాల్యాద్రి గారి ఆధ్వర్యంలో సిబ్బంది పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్ తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక ఇద్దరు వ్యక్తులు బెంగాల్ బంధాన్ని తీసుకొని రవాణా చేయడానికి రైలు మార్గం చేయడానికి రైల్వే స్టేషన్ చెప్తుండగా ఫుట్వర్ బిజ్ దగ్గర వారిని అనుమానించి పట్టుకోవడం జరిగింది ఇవాన్ని విచారిస్తే తెలిసిందేమన్నా కూడా అతని పేరు అంసారి అతని భార్య పేరు జునీ ఫర్ వీళ్ళిద్దరు కూడా బీహార్ మాసాడి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు మధ్యనే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది మ్యారేజ్ చేసుకున్న తర్వాత వీళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు అతను అతనికి తెలిసిన మహమ్మద్ సోను ఈయన వీళ్ళకి తెలిసిన వ్యక్తి ఈయన ఫోన్ కట్టనే ఉంటాడు ఆయన గాంధీ చేస్తున్నట్టుగా మా యొక్క తెలుస్తుంది ఆయన ఏంటంటే మీకు కమర్ ఇచ్చేది ఒక్కొక్కరికి పదిహేను రూపాయలు ఇస్తాను మీరు మీరు బలంపూర్ వెళ్ళండి బలంపూర్ నిలిపి పరిశ్రమ ఆ ఇంట్లో సమీర్ సమాత్ ఆ వ్యక్తిని కలవండి ఆ వ్యక్తిని కలిస్తే ఆయన మీకు గాంజా ఇస్తాడు ఆ గాంజా తీసుకొని మీరు నాకు సంప్రదర్చి రైల్వే స్టేషన్కి తీసుకొచ్చి తప్పలిస్తే మంచిని పదివేల రూపాయలు ఇస్తానన్నాడు వీళ్ళు దానికి ఒప్పుకొని వాళ్ళ ఊరి నుంచి మెయిల్టరీ బ్రహ్మపూర్ వచ్చి అక్కడ సమీర్ సర్ని వ్యక్తులు కలిస్తే ఆయన అక్కడి నుంచి ఇంటీరియర్ ఏరియా వాళ్ళ విలేజ్ తీసుకొని వెళ్ళడం జరిగింది వాళ్ళ విలేజ్ తీసుకొని వెళ్ళి అక్కడ వీరిద్దరికీ కూడా ఇరవై కేజీలు ఇరవై కేజీలు చెప్పడం మొత్తం నలభై కేజీలు దానిగానే వీళ్ళిద్దరికీ అప్పగించడం జరిగింది అప్పగించడమే కాకుండా ఆయన పలాస వరకు వచ్చి వీళ్ళని డ్రాప్ చేసి పలాస రైల్వే స్టేషన్లో రెయిల్ చేయమని చెప్పడం జరిగింది తను రైల్వే టికెట్స్ తీసి వీళ్ళకి వాట్సాప్లోకి ఎం చేస్తున్నాడు వీళ్ళు ఏంటంటే రైల్వే స్టేషన్ ఫోటోలు గురించిగా రైల్వే స్టేషన్లోకి ఎంటర్ వచ్చిన సమయంలో ఆర్పీఎస్ ప్రసారి చెప్పండి దాని పట్టుకుని అదుపులోకి తీసుకోవడం జరిగింది వీళ్ళిద్దరిని విచారించడం జరిగింది ఇద్దరు మొదలైన ఇందులో పంత బ్యాక్వర్డ్ అండ్ ఫాల్వర్డ్ లిస్ట్ ఆ సమీర్ శర్మ సో వాళ్ళని కూడా అరెస్టులు వెళ్తుంది వాళ్ళని అరెస్ట్ చేసి పంతొమ్మిది నుంచి ఈ కార్వే అగ్ని సేవం నిర్ణయకం వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది ట్రైన్స్లో ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా అన్ని రైల్వే స్టేషన్ నిరంతరం నిఘా ఏర్పాటు చేసి స్పెషల్ ట్రైన్స్ అనేది సమ్మె చేయడం జరుగుతుంది ఆర్పీఎఫ్ క్రూస్ చైర్మన్ అనేది జరుగుతుంది